హలో అందరికీ, ఒక బ్లాగ్తో మీ ముందుకు వచ్చాను. సో నేనైతే ఈరోజు పాలకూరతో పులిహోర ఎలా చేయాలో చూపిస్తానండి. పులిహోర అనొచ్చు, లేదంటే పాలకూర రైస్ అనొచ్చు. బట్ చాలా టేస్టీగా ఉంటుంది. పిల్లలు కూడా చాలా యమ్మీగా తింటారు, చాలా ఇష్టంగా తింటారు. సో ఒక కలర్ఫుల్గా పులిహోర టైప్లో అలా కనిపిస్తుంది. మనం వేంపుకునేటప్పుడు ఏంటంటే పాలకూరలో కొంచెం మనం పసుపు, 4-5 రెమ్మల వెల్లుల్లి, తర్వాత కొంచెం జీలకర్ర వేసుకొని మంచిగా దోరగా వేంపుకోవాలి. పాలకూర దాంట్లో ఉన్న వాటర్ అంతా పోయే వరకు మగ్గించుకున్న తర్వాత మనం మిక్సీ ఆడించుకోవాలండి. సో మెత్తగా పేస్ట్ చేసుకోవాలి, ఫైన్ పేస్ట్ చేసుకొని మనం తర్వాత నెక్స్ట్ ప్రాసెస్ చేయాలి. కానీ చాలా టేస్ట్గా ఉంటుంది. ఇదే ప్రాసెస్లో మనం కొత్తిమీర, పుదీనా, కరివేపాకు చేయొచ్చండి. ఏదైనా ఆకుకూరలతో ఇలా చేసుకోవచ్చు. పిల్లలు తీసి పడేస్తున్నారు, తింటలేరు, వాళ్ళకి మంచి ప్రోటీన్స్ అందాలి ఆకుకూరలతో అంటే ఈ విధంగా చేయడం చాలా బాగుంటుంది. పిల్లలు కూడా చాలా ఇష్టంగా తినేస్తారు, డిస్టర్బెన్స్ లేకుండా. సో నేనైతే మిక్సీ పట్టేసుకున్న తర్వాత ఇలా పోపు కోసం అయితే 2 స్పూన్స్ ఆయిల్ యాడ్ చేసుకున్నాను. ఎండుమిర్చి, వెల్లుల్లి, జీలకర్ర, ఆవాలు, శనగపప్పు, మినపప్పు, తర్వాత కాజు యాడ్ చేసుకున్నానండి. ఈ విధంగా యాడ్ చేసుకుని అయితే ఒకసారి కలుపుకొని కొంచెం ఇంగువ యాడ్ చేసుకున్నాను. ఇంగువ యాడ్ చేసుకున్న తర్వాత మనం ముందుగా చేసుకున్న పేస్ట్ని అయితే యాడ్ చేసుకోవాలి. పసుపు యాడ్ చేసుకోవాలి. పసుపు అయితే కొంచెం యాడ్ చేసుకున్న తర్వాత అందులో యాడ్ చేసాం కదా, ఎక్కువ గ్రీన్ వస్తుంది. సో మనం కొంచెం పసుపు యాడ్ చేసే వరకు ఆకుకూర వేంపేటప్పుడు మనం ఈ విధంగా యాడ్ చేసుకుంటే చాలా బాగుంటుంది. పులుపు కోసం అయితే నేను కొంచెం చింతపండు వేసుకుంటున్నా. నిమ్మకాయలు ఉంటే నిమ్మకాయలు యాడ్ చేసుకోవచ్చు. ఈ విధంగా మొత్తము పాలకూరతో ఆ మసాలా మొత్తం మగ్గిన తర్వాత సో నూనె అయితే పైకి వచ్చే వరకు మనం ఇలా ఉడికించుకోవాలి. ఆ గ్రేవీని ఉడికించుకున్న తర్వాత మనం రైస్ కలుపుకుంటే చాలా టేస్ట్గా ఉంటుంది, చాలా యమ్మీగా ఉంటుంది. పిల్లలైతే బాక్స్ మిగిలించకుండా తినేసి చక్కగా వస్తారండి. ఈ విధంగా అయితే మా పిల్లలు చాలా ఇష్టంగా తింటారు. ఇద్దరు బాబులకి ఇలానే పెడతాను నేనైతే. సో వాళ్ళైతే చాలా ఇష్టంగా తింటారు. సో ఈ విధంగా చేసి పెడితే మన పిల్లలు కూడా తినకుండా బాక్సులు రిటర్న్ తేయకుండా ఉంటారండి. సో ఈ విధంగా మనం ఇష్టం ఉంటే పల్లీలు కూడా యాడ్ చేసుకోవచ్చు. ఈ విధంగా అయితే గ్రేవీ యాడ్ అయిపోయింది. ఇప్పుడు అన్నం అయితే మనం చల్లార్చుకున్న అన్నాన్ని అయితే దీంట్లో కలుపుకొని తగినంత సాల్ట్ వేసుకొని కలుపుకోవాలి. ఈ విధంగా మొత్తం అన్నం అయితే చల్లారుస్తున్నాం. మార్నింగ్ వాళ్ళకి బ్రేక్ఫాస్ట్ పెట్టొచ్చు, ఆఫ్టర్నూన్ లంచ్ పెట్టొచ్చు, ఈవినింగ్ 3 పూటలు హ్యాపీగా తినొచ్చు ఇదైతే రైస్. సో స్కూల్కి అయితే వెజిటేబుల్స్ ఏం లేనప్పుడు ఈ విధంగా చేసి పెట్టామంటే చాలా హ్యాపీగా తింటారు. ఒకసారి ట్రై చేయండి మీరు కూడా. పిల్లలైతే చాలా ఇష్టంగా తింటారు. ఇలా ఆకుకూరలు కూడా వాళ్ళకి అది ఆయిల్లో ఫ్రై అయిన తర్వాత దాని స్మెల్, ఫ్లేవర్ మొత్తం చేంజ్ అయిపోతుంది. సో మా పిల్లలైతే చాలా ఇష్టంగా తింటారండి. ఎలా ఉందో కామెంట్ చేయండి. పక్కనే ఉన్న బెల్ సింబల్ని క్లిక్ చేయండి. నేను చేస్తున్న వీడియోస్ అన్నీ మీకు కంపల్సరీ వస్తాయి కాబట్టి ఆ బెల్ సింబల్ని అయితే నొక్కండి. కంపల్సరీ మీకు ప్రతి వీడియో వస్తుందండి. నేనైతే ఇంకా మీ నుంచి ఎంకరేజ్ ఉండాలి, నేను ఇంకా చాలా వీడియోస్ చేసి చూపించడానికి. Thank.